ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. ఊహించని ట్విస్ట్. మరి భూమిని దత్తత తీసుకుంటే చేయి దాటిపోతుందని పరిస్థితి. మరి అపూర్వ కొత్త నాటకంకి తెరతీసిందా? మరి కొత్త నాటకం ఏం చేసింది? భూమిని అడ్డంగా బుక్ చేయాలని తనే అడ్డంగా ఇరుక్కుపోయిందా? మరి శరత్చంద్రకి అపూర్వ ఏం చెప్పింది? మరి శరత్చంద్ర నమ్మాడా? శరత్చంద్ర తిరగబడి అపూర్వకే చెంప పగలకొట్టాడా? మరి అసలు ఏం జరిగింది? నిజంగానే శోభాచంద్ర పూనినట్టు నాటకం మొదలుపెట్టిందా? మరి శరత్చంద్ర తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ మరి భూమి చేస్తున్న పనులకి నిద్ర పట్టగా సతమతమవుతూ ఉంటుంది. ఎందుకంటే తను నక్షత్ర ఎప్పుడూ కూడా మరి శరత్చంద్రకి ఎప్పుడు సేవ చేయలేదు. అతని డబ్బు, శోభాచంద్ర డబ్బుకి ఆశపడటం, విలాసవంతమైన జీవితం గడపటం, ఎప్పుడు చూడు భూమి మీద ఏడవటం తప్ప శరత్చంద్రకి దగ్గరుండి స్నానం చేపించటం, భోజనం పెట్టడం, నిద్రపుచ్చటం ఇలాంటివి మరి ఎప్పుడన్నా చేశారా? ఎప్పుడూ చేయలేదు. మరి భూమి చేయటంతో ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోతున్నాయి, గుండె పగిలిపోతోంది అపూర్వకి. ఇంత ప్రేమ కురిపిస్తుంది. నిజంగా వాళ్ళు తండ్రి కూతుళ్ళే, కానీ నా బావ మనసంతా భూమి నిండిపోతోంది. రేపటి రోజున ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు భూమి అయినా ఇంతవరకు ఎవరు తన కూతురని తెలియదు కదా. కానీ తెలియకపోయినా సొంత తండ్రి దత్తత తీసుకుంటానని చెప్పేసి చెప్తున్నారు. ఓ పక్కన భూమి ఏమో తన మనసులో ప్రేమంతా కురిపించేస్తోంది. ఇది రాను రాను పెరిగి ఎక్కడికి వెళ్తుందో ఏంటో. ఇలా వెళ్తే రేపటి రోజున నా పరిస్థితి ఏంటి, నా కూతురి పరిస్థితి ఏంటి అని చెప్పేసి అతలాకుతలమైపోతూ ఉంటుంది. ఏం చేయాలో ఎలా చేయాలో కూడా అందుబాటులో లేకపోతే ఇంకా భూమి రాగానే, ఏంటే నీకెంత ధైర్యం, నా బావకి నువ్వు అన్నం తినిపిస్తావా? ఏంటపూర్వ రాంగుగా ప్రశ్నిస్తున్నావేంటి? నీ బావ కాకముందే నాకు తండ్రి అని చెప్పేసి అంటుంది. మర్చిపోయావా, మా అమ్మ 9 నెలలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తానని చెప్పి ప్రసవ వేదన అనుభవిస్తుంటే తీసుకొచ్చి నువ్వు కళామండపంలో తీసుకొచ్చి ఫ్యాక్టరీలోకి తీసుకొచ్చి అమ్మని నిలువెల్ల దహనం చేసేసావు కదా.
అందుకే నువ్వు నాన్నకి రెండో భార్యవయ్యావు. లేకపోతే అమ్మే ఉండేది కదా. అమ్మ నన్ను ఆలించి పాలించి నిద్రపుచ్చి తల్లి ప్రేమనంతటికీ దూరం చేశావు. కానీ 25 ఏళ్ల తర్వాత పైనున్న దేవుడు చూశాడు, నా బాధ విన్నాడు.
ఢిల్లీ సచివాలయాన్ని సీజ్ చేయాలని ఎల్జీ ఆదేశించారు. ఫైల్స్ రికార్డులు భద్రపరచాలని తాజాగా ఆదేశాలిచ్చారు.
కడుపులో నుంచి రావడంతోనే నేను చెత్తకుప్పలో పడ్డట్టు చేసావు కదే రాక్షసి, నీ కళ్ళు పోతాయి.
ఏ ఒక్క ఫైల్ బయటకు వెళ్లదని స్పష్టం చేశారు. గత 10 ఏళ్లుగా దాడులు ఆపాలంటూ ప్రభుత్వం సూచన.
నువ్వు ఇప్పటిదాకా బతికున్నావు అంటే ఏదో ఏ జన్మలో ఏదో చేసుంటావు. ఇప్పుడు కూడా తట్టుకోలేకపోతున్నావు నా నాన్నకి నేను తిండి తినిపిస్తుంటే.
తెలుగు రాష్ట్రాల్లో పెరిగిన బంగారం ధరలు 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 19,450, 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి 86,670, కిలో వెండి ధర 1,50,000.
ఏంటి నీకంత కుళ్ళు అని చెప్పేసి అంటుంది. ఏ నచ్చట్లేదా మా నాన్నకి నేను అన్నం పెట్టడం? నీకు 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 బాధేస్తుందా? ఏ ఇప్పుడు నీకు తెలిసిందా ప్రేమంటే ఏంటో అని చెప్పేసి అపూర్వని బాగా కడుగుతుంది భూమి. ఏంటి నీకు ఎవరిని చూసుకునే అంత ధైర్యం అంటే, ఇప్పటి వరకు నాన్నకి నేను కూతురునన్న విషయం నా ఒక్కదానికే తెలుసు. నాన్న దత్తత తీసుకున్న తర్వాత అఫీషియల్గా ఈ ఇంటి మొత్తానికి నేనే పెద్ద కూతుర్ని అయిపోతాను. అప్పుడు ప్రతి దాంట్లో కూడా నీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా చేస్తాను. తర్వాత తర్వాత నీ కుటిల బుద్ధి నాన్నకు అర్థమయ్యేలాగా చేస్తాను. ఇది నా ప్లాను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటమ్మాయి ఇది, చూస్తూ చూస్తూ ఉంటే కొరకరాని కొయ్యగా తయారైపోయింది నీకు. నిజమే భూమి చెప్పేది, ఆ దత్తతంటూ అయిపోతే నువ్వు పెద్ద పని అమ్మాయివి, నేను రెండో చిన్న పని అమ్మాయిని అయిపోతానేమో. పిన్ని నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నన్ను కంగారు పెట్టకు. అదెంత దాని స్థాయి ఎంత, అది నన్ను పనమ్మాయిని చేయటం ఏంటి అనగానే, ఏముందమ్మాయి పనమ్మాయిగా మార్చడం ఎంతలోకి, అది గనక ఈ ఇంటికి వారసురాలు అయిపోతే ఎలాగోలాగా గగన్ గారిని పెళ్లి చేసుకుంటుంది.
ఢిల్లీ సచివాలయాన్ని సీజ్ చేయాలని ఎల్జీ ఆదేశించారు.
ఇక తర్వాత నీకు చుక్కలే, బట్టలు తుక్కోవటం అంట్లు తోముకోవటం కూడా ఉంచిద్దో లేదో, ఎక్కడికో పారిపోవాల్సి వచ్చిద్దేమో అని చెప్పేసి అంటుంది.
ఫైల్స్ రికార్డులు భద్రపరచాలని తాజాగా ఆదేశాలిచ్చారు. ఏ ఒక్క ఫైల్ బయటకు వెళ్లదని స్పష్టం చేశారు. గత 10 ఏళ్లుగా దాడులు ఆపాలంటూ ప్రభుత్వం సూచన.
పిన్ని పిచ్చెక్కిచ్చకు పద, ఇక్కడ నేను ఉంటే ఇంక తట్టుకోలేను పద అని చెప్పేసి ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
తెలుగు రాష్ట్రాల్లో పెరిగిన బంగారం ధరలు 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 19,450, 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి 86,670, కిలో వెండి ధర 1,20,000.
ఇంకా భూమి వెళ్ళటం వెళ్ళటంతోనే తన రూమ్లోకి వెళ్ళి, అసలు నేనేం చేసినా నన్ను కంట్రోల్ పెట్టాలనుకుంటుందేంటి? ఇప్పటికే నేను చాలా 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 బాధలో ఉన్నాను. గగన్ గారి కుటుంబాన్ని బాధ పెట్టానని ఆయనతో మాట్లాడదామని ట్రై చేస్తే ఆయన అలా వెళ్ళిపోయారు.
హైదరాబాద్ లో అధికారంలో భారీగా 10 లక్షల 6 కోట్లు మరో
కానీ నా మనసులో ఆయనకున్న స్థానం అలాగే పదిలంగా ఉంది. కానీ ఇప్పుడు నేను ఏం చేయలేకపోతున్నాను గగన్ గారు, మిమ్మల్ని నేను చాలా బాధ పెట్టాను. ఆ బాధకి నాకు నేనే శిక్ష వేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది.
ఉండాలన్న
ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఫుల్ ఆఫీస్ వర్క్తో బిజీ బిజీ అయిపోతాడు. వర్క్ మీద వర్క్ తనకి బాగా ఉంటుంది. కానీ గమనించిన విషయం ఏంటంటే మరి నక్షత్ర మేడ మీద నుంచి కింద పడిపోతుంది కదా, తను పడిపోయినా కానీ గగన్ పట్టించుకోకుండా అక్కడి నుంచి వచ్చేయడం జరుగుతుంది. వెనక్కి తిరిగి చూసే అవకాశం కూడా ఉండదు. కానీ ఆ కింద పడిపోవటంతో నక్షత్రని ఎవరు చూడకపోవటంతో అక్కడే ఎక్కువసేపు బ్లడ్ అంతా ఇదవ్వటం వలన తను అక్కడ ఉందో తన ఫోన్ కూడా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. కాబట్టి అక్కడ ఉన్న ప్లేస్లో తను బ్లడ్ పోయి కోమా స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఎవరు హాస్పిటల్ అడ్మిట్ చేసిన వాళ్ళు కూడా ఉండరు. ఇంకా ఆ పరిస్థితి అంతా కూడా గగన్కి తెలీదు. కేవలం రావటం మాట్లాడటం వరకే గగన్కి తెలుసు. ఆ తర్వాత జరిగిన విషయం గగన్కి ఏమాత్రం తెలీదు. కాబట్టి టెన్షన్ లేకుండా తన ఆఫీస్లో వర్క్ అంతా ఇంట్లో చేసుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే శారద వస్తుంది. వచ్చి, నాన్న ఈ కాఫీ తీసుకో అని చెప్పేసి అంటుంది. నీకెందుకమ్మా శ్రమ, నాకెప్పుడు ఇయర్ ఎండింగ్లో ఈ వర్క్ అంతా ఉంటుంది. ఎందుకురా ఇంత కష్టపడతావు, నువ్వే ఆఫీస్ ఫైల్స్ కూడా ఇంటికి తీసుకొచ్చి చేయటం ఏంటి నాన్న, ఆఫీస్లో ఇంకొక ఎంప్లాయీని తీసుకుని పెట్టొచ్చు కదా, ఇంట్లో బయట అన్ని చోట్ల ఎంత స్ట్రెయిన్ అవుతున్నావు గగన్, ఇది నాకు నచ్చట్లేదురా. అక్కడ వర్క్ అంతా తీసుకొచ్చి ఇంట్లో చేస్తావేంటి, ఇంటిలో ఇంటి వరకు చూడొచ్చు కదా. అమ్మా అక్కడేంటి ఇక్కడేంటి, ఆఫీస్లో నేనే ఇక్కడ నేనే, మన సొంత ఆఫీసు, మన పనులు మనం చేసుకోకపోతే ఎట్లా అమ్మా? ఒకవేళ ఎంప్లాయ్ తీసుకున్నా నాలాగా ఇన్ని గంటలు చేయరు కదమ్మా. ఆ టైంకి వాళ్ళు వచ్చారా చేశారా వెళ్ళారా, కానీ వర్క్ అనేది వెంటనే చేయాలన్న తాపత్రయం మనకు ఉంటుంది. అయినా ఇప్పుడు నాకు చాలా ఫ్రీ టైం ఉంటుంది కదమ్మా, నాకు వర్క్ చేసుకోవడం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. వర్కు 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 అంటావు, ఎప్పుడు చూడు వర్కేనా, జీవితంలో వర్క్నే ప్రేమిస్తావా, మనిషిని ప్రేమించవా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా ఏంటి అట్లా మాట్లాడుతున్నావు, ఎందుకు నీకు అంత కోపం వచ్చింది? అవునరా, అందరి కొడుకులు ఉన్నారు, నీ తోటి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి గగన్, వాళ్ళ పిల్ల పాపలతో భార్యతో కలకాలం ఊళ్ళకని సినిమాలకని వెళ్తూ వస్తున్నారు. నీ తోటి వాళ్ళకి 4-5 సంవత్సరాల పిల్లలు కూడా ఉన్నారా. మరి నిన్ను ఇలా చూస్తూ ఆఫీస్కే అంకితమైపోతే ఈ తల్లి మనసు ఎంత చలించిపోతుందిరా గగన్, నన్ను ఎందుకురా నువ్వు అర్థం చేసుకోవటం లేదు? అమ్మా ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు అస్సలు నచ్చదు, నా కళ్ళ ముందు ఎప్పుడు హ్యాపీగానే ఉండాలి. నీ బాధ ఏంటి? నా పెళ్లి చేసుకోవటమే కదా, నేను చేసుకుంటానని నీకు మాటిచ్చాను కదా అని చెప్పి అంటాడు. నువ్వు మాటిచ్చినా ఇప్పుడు నాకు ధైర్యం సరిపోవటం లేదు, నువ్వు పెళ్లి చేసుకోను అని చెప్పేసి చరణ్ దగ్గర అన్నావు కదా, ఆ మాట నాకు పదే పదే గుచ్చుకుంటోందిరా. ఎందుకురా అలాంటి నిర్ణయాలు? నా ఒక్కగానో ఏకైక కుమారుడివి, నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఎలారా? చూడమ్మా, పెళ్లి చేసుకోను అనలా, భూమినే చేసుకుంటాను అని చెప్పాను అని చెప్పేసి అంటాడు. నువ్వు చెప్పిన మాట కోసమేరా, భూమి ఒకవేళ చేసుకోకపోతే నువ్వు పెళ్లి చేసుకోవా అని చెప్పి అంటుంది. లేదమ్మా, నేను చేసుకుంటాను, భూమినే చేసుకుంటాను. నా అంతరాత్మ నాకు చెప్తుంది, నా అంతరాత్మ, నా ప్రేమ నిజాయితీగా ఉంది. భూమి నన్ను ప్రేమిస్తుందని నన్ను పదే పదే హెచ్చరిస్తుంది. ఇంకా నమ్ముతున్నావా? తను అంతిదిగా నేను ఇష్టం లేదు, ప్రేమించటం లేదు అని చెప్పి ఆ శరత్చంద్ర ఇంట్లో గట్టిగా చెప్పింది కదరా. ఇంకా నువ్వు భూమి మీద హోప్స్ పెట్టుకోకు నాన్న, పెట్టుకుంటే మనకు ఆశాభంగం తప్ప ఇంకొకటి జరగదు అని చెప్పానంగానే, లేదమ్మా అలా అనుకోకు, ఎప్పుడూ కూడా ఒక్కొక్కసారి తారుమారు అవ్వచ్చు, భూమి విషయంలో కూడా అదే జరగవచ్చు, కావాలనే భూమి అబద్ధం చెప్పుండొచ్చు.
ఢిల్లీ సచివాలయాన్ని సీజ్ చేయాలని ఎల్జీ ఆదేశించారు. ఫైల్స్, రికార్డులు భద్రపరచాలని తాజాగా ఆదేశాలిచ్చారు. ఏ ఒక్క ఫైలు బయటకు వెళ్లదని స్పష్టం చేశారు. గత 10 ఏళ్లుగా
ఏ ఆడపిల్ల కూడా మనసా వాచ కర్మన ప్రేమించిన వ్యక్తికి సొంతం అవ్వాలి అనుకుంటారు. భూమి కూడా అందుకు ఎక్కువగానే ఆలోచిస్తుంది. తను నన్ను దగ్గరగా వచ్చి హగ్ చేసుకుని నన్ను కిస్ చేసినప్పుడు తను వేరే మనిషిని ఎలా పెళ్లి చేసుకుంటుంది? తన మనసులో నేను లేకుండానే అవన్నీ చేసిందా? కాబట్టి నాకు పూర్తి నమ్మకం ఉంది భూమి నన్ను లవ్ చేస్తుంది నన్న విషయం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా తరువాత శారద అంటుంది, ఏదేమైనా నువ్వు మాత్రం త్వరలోనే పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇవ్వు గగన్ అని చెప్పానంగానే, నీకు మాట ఇచ్చినా ఇవ్వకపోయినా నా మాట ఎప్పుడూ ఒకేలా ఉంటుందమ్మా, పెళ్ళంటూ చేసుకుంటాను, చేసుకుంటే భూమినే చేసుకుంటాను అని మాట ఇస్తాడు. నువ్వు లాజిక్గా ఆలోచించావురా, పెళ్లి చేసుకుంటానంటున్నావు, లాస్యనే భూమినే చేసుకుంటానంటున్నావు, ఎలా కుదురుతుందిరా? అది కుదురుతుందమ్మా, విధిరాత, దేవుడు మా ఇద్దరికీ రాసి పెడితే ఇద్దరికీ జరుగుతుంది. లేదు తనకి వేరే వాళ్ళతో రాసి పెట్టుందా, వేరే వాళ్ళతో జరుగుతుంది. ఏది ఎప్పుడు కూడా అతిగా ఆశపడను, జరిగితే జరగని, జరగకపోతే మనం మంచికి అనుకుంటాను, ఏమంటావు అని చెప్పేసి అంటాడు. సరేరా, నీ మాట ప్రకారమే ఇక్కడి నుంచి వెళ్తున్నాను, కానీ త్వరలోనే నీ పెళ్లి జరగాలిరా, ఈ ఇంట్లో ఆనందం వెల్లివిరియాలంటే అనుకుంటూ శారద కిందకి వెళ్ళిపోతుంది.
ఢిల్లీ సచివాలయాన్ని సీజ్ చేయాలని ఎల్జీ ఆదేశించారు. ఫైల్స్, రికార్డులు భద్రపరచాలని తాజాగా ఆదేశాలిచ్చారు.
ఇంకా భూమి
ఏ ఒక్క ఫైలు బయటకు వెళ్లదని స్పష్టం చేశారు.
ఆలోచిస్తూ ఉంటుంది.
గత 10 ఏళ్లుగా
తనకి ఆలోచనలతో గగనే పద్దాక గుర్తుకొస్తూ ఉంటాడు. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా గగనే వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇంకా మనసు రాయి చేసుకుని అలా ఉంటుంది. ఇంకా అప్పుడే చెర్రీ మరి భూమికి ఒక కథ చెప్తాడు. ఆ కథలో సారాంశం ఏంటంటే, ఎలాంటి వ్యక్తి అయినా ప్రేమకి బానిసైతే ఆ ప్రేమ వలన ఆనందం వస్తుంది, తర్వాత ప్రేమ వలన ఆత్మీయత వస్తుంది, ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. అదే ప్రేమ దిగజారుస్తుంది, మనిషి ప్రాణాలను కూడా తీస్తుంది అని చెప్పి అనగానే, ఏంటి చెర్రీ అలా మాట్లాడుతున్నావు, అంత పెద్ద స్టోరీ చెప్తున్నావు, ఎక్కడ ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతుంది భూమి. భూమి జాగ్రత్తగా విను, నీకు ఒక స్టోరీ చెప్తాను. ఒక ఆవిడ తన భర్త తన కళ్ళ ముందే ప్రాణాలు కోల్పోతే గుండెలు అవిసేలాగా ఏడుస్తుంది. భర్త రాడని తెలుసుకుంటుంది. తెలుసుకుని అలా ఉండిపోతుంది, నిశ్చేష్టురాలైపోయి ఉండిపోతుంది, షాక్ అయిపోతుంది. ఎంతమంది పిలిచినా పిలవకపోవటంతో అందరికీ ఆశ్చర్యంగా ఉంటుంది. ఈవిడ కూడా చనిపోయిందా అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఆవిడ చనిపోదు, షాకులో మాత్రమే ఉంటుంది. తన భర్త ఆలోచనలు భర్త మీద ప్రేమతోనే ఉండిపోతుంది. కానీ ఆ షాక్లో నుంచి బయటికి రావాలి అని చెప్పి అందరూ ఫీల్ అవుతున్నప్పుడు తనకు పుట్టిన బిడ్డను తీసుకొచ్చి వాళ్ళ అత్తగారు ఒడిలో వేసి ఇంకా పిలుస్తూ ఉంటారు. ఇంకా పిలిచినా కానీ ఒక్కసారిగా ఆ బాబు స్పర్శకి ఆ తల్లికి ఇంకా స్పృహకు వస్తుంది. స్పృహ వచ్చిన తర్వాత మామూలైన గంటకే చనిపోతుంది. అంటే మాతృత్వం భర్త ప్రేమని మరిపించింది, కానీ భర్త ప్రేమని ఊహించుకోలేక చనిపోయింది. అలాగే ఈ కథ సారాంశంలో ప్రేమ ఎంత ఎలా ఉంటుందో అన్నది మనకి కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది. ఇదంతా నాకెందుకు చెప్తున్నావు చెర్రీ? ఎందుకు చెప్తున్నాను అంటే, నువ్వు అన్నయ్యకి చెప్పిన తర్వాత అన్నయ్య కూడా అదే పరిస్థితిలో ఉన్నారు, ఒక ట్రాన్స్లో ఉన్నారు. నీ మీద ద్వేషం రావాలి, పగ రావాలి, కానీ వాళ్ళకి రాలేదు. వాళ్ళు నీకోసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంత మంచివాళ్ళు. అలాంటి అన్నయ్య అలా అయితే నేను బ్రతికి దండగా. అన్నయ్య మనసుని గాయపరచకూడదు. అన్నయ్య ఎప్పుడు సంతోషంగా ఉండాలి. కానీ చిన్నప్పటి నుంచి అన్నయ్య ఏం కొనుక్కున్నా నాకు ఇష్టమైతే వదిలేసేవాడు, నాకేం కొనుక్కున్నా వాడికి ఇష్టమైతే వదిలేసేవాడిని. ఇప్పుడు ఎలా వదిలేస్తాను భూమి? నిన్ను ఇంతగా ప్రేమించాను, నిన్ను వదులుకోవాలంటే నాకు కష్టంగా ఉంది అని చెప్పేసి అనగానే ఇంకా అక్కడ భూమి ఉండదు, భూమి ఖాళీగా ఉండదు. ఇంకా ఏంటి భూమి వినలేదని చెప్పిన మాటంతా, ఎంత పనిచేసావు భూమి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ టెన్షన్ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అందరికీ మరి నక్షత్ర ఫ్రెండ్స్ అందరికీ ఫోన్లో కాల్ చేస్తుంది. నక్షత్ర వచ్చిందా అని చెప్పి అడుగుతారు. అదేంటా ఆంటీ, నక్షత్ర అసలు ఇవాళ రాలేదు అని చెప్పేసి తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇవాళ ఎవరు పార్టీ కూడా కండక్ట్ చేసుకోలేదు ఆంటీ, మరి మీరు నక్షత్ర రాలేదు అంటున్నారు అని చెప్పి అనగానే సరే సరే అమ్మా అని ఫోన్ పెట్టేస్తుంది. అలా ఒక 20 మంది వరకు ఫోన్ చేస్తుంది. 20 మంది ఒకేలాంటి ఆన్సర్ చెప్పడంతో విసిగెత్తిపోతుంది. మళ్ళా మళ్ళా ఇంకా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకటే మాట చెప్తారు, నక్షత్ర రాలేదు, మమ్మల్ని కలవలేదు, ఇవాళ ఫోను చేయలేదు, ఏమైందా ఆంటీ అనగానే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందమ్మా, నాకు తెలీదు ఏం జరిగిందో అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా అప్పుడే వచ్చిన గోరింటాకు పిన్ని, ఏంటా పూర్వ ముచ్చెమటలు పడుతున్నాయేంటి, నీకు ఏసీ రన్ అవుతుంది, చెమటలు పోస్తున్నాయి, ఏం జరిగిందేంటి అని చెప్పేసి అడగంగానే, పిన్ని నక్షత్ర ఫోను ఎత్తట్లేదు, అది స్విచ్ ఆఫ్ అయిపోయింది, పొద్దున్ననగా వెళ్ళింది, ఎక్కడ ఏ పరిస్థితిలో ఉంది, ఏ ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేశాను, ఎవరు మాకు తెలియదంటే మాకు తెలియదు అంటున్నారు అని చెప్పి అనగానే, ఓహో అలాగా, అయితే గగన్కి చేయొచ్చు కదా అని చెప్పి అంటుంది. ఏంటి పిన్ని అంటే, గగన్కి ఎందుకు చేయమన్నానంటే అమ్మాయి, ఆ గగన్ గాడు భూమికి I love you చెప్పిన తర్వాత భూమి విసిరి కొట్టేసింది కదా, ఇంకా అప్పుడు ఖాళీగా ఉన్నాడు కదా, ఎలాగో మన పిచ్చిది వాడు వెనకాల ప్రేమ గీమ దోమ అనుకుంటూ వెళ్తోంది కదా, అందుకని ఏదో ఇదైనా మనకి అడ్జస్ట్ అయిపోదామా అని చెప్పేసి అనుకున్నాడేమో, అందుకని వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేద్దామని అక్కడికి వెళ్ళారేమో, మీ అమ్మాయి స్విచ్ ఆఫ్ పెట్టి వాడితో ఉండిపోయిందేమో అని అనుమానం. పిన్ని నేను ఇంకా టెన్షన్ పడుతుంటే నన్ను ఇంకా టెన్షన్ పెడతావేంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు? ఏముందమ్మా, నిన్నటిదాకా వాడిని ప్రేమిస్తుందంటే నమ్మావా? నమ్మలా. ఎవరి కూతురు వాళ్ళకి ముద్దు, ఎవరి కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు కదా, అలా నీ కూతురు నీకు ముద్దు, నీ కూతురు చెప్పావే నమ్ముతావు, నేను చూసి చెప్పినా కూడా నమ్మలా. ఈరోజు జరిగింది కూడా అదే, వాడి దగ్గరికి వెళ్ళుంటుంది మీ అమ్మాయి, కనీసం వాడికి కాల్ చేస్తే మంచిది. ఏంటి పిన్ని వాడికి నేను ఫోన్ చేయటమా, నెవర్ అని చెప్పేసి, ఏంటమ్మాయి వాడి కోసం చేయమనట్లా, నీ కూతురి ఆచూకీ తెలుసుకోవడానికి చేయమంటున్నా, లేకపోతే ఈ రాత్రి వేళ ఏ యాక్సిడెంట్లో లేదా ఏ రౌడీల కిడ్నాప్లో ఏవేవో జరుగుతుంటాయి, ఆ తర్వాత చేతులు కాలాక ఆకులు పట్టుకున్నా ఇంకా మనకి సమస్య ఉండదు, ప్రయోజనం ఉండదు. పెద్దదాన్ని నీకు ఒక తెలివైన ఐడియా ఇచ్చాను కదా, అది చెయ్యి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మరి అజ్ఞాత వ్యక్తిలాగా గగన్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఎంత బిజీ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటారు. మరి అపూర్వ గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ ఎంగేజ్ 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 వస్తూ ఉంటుంది. ఫోన్ కిందకేసి కొట్టాలన్నంత కోపం వస్తుంది. అసలు ఏం జరుగుతుంది, వాడి రాత్రి వేళ ఎవరితో మాట్లాడుతున్నాడు, ఇంత ఎంగేజ్ ఏంటి? వీలైతే భూమికితో మాట్లాడాలి, భూమి లేనప్పుడు రాత్రిపూట కూడా ఇంత ఫోన్లు మాట్లాడుకుంటారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ భూమిలు ఇద్దరు ముందు రోజు ఫోన్ చేసి I love you చెప్పింది. I love you చెప్పినప్పుడు గగన్ టేక్ it ఈజీగా తీసుకున్నాడు. మళ్ళా సేమ్ అదే సమయానికి మళ్ళా గగన్కి కాల్ చేస్తుంది. చేసి గగన్ జీవితంలో జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేస్తూ ఉంటుంది. నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పమంటావా అని చెప్పి అంటుంది. ఆశ్చర్యపోతాడు గగన్. నువ్వు నక్షత్రవా అని చెప్పేసి అంటాడు. అసలు నక్షత్ర రక్తపు మడుగులో కోమాలో ఉంది, మరి గగన్ చూసుకోలేదు కదా, తనే కావాలని మాట్లాడుతుందేమో అనుకుంటాడు. నేను నక్షత్రని కాదు, నాకంత అహంకారం అంత పొగరు లేదు అని చెప్పేసి అంటుంది. నేను భూమిని కాదు, ఎందుకంటే నిన్ను నేను పోగొట్టుకున్న దురదృష్టవంతురాల్ని కాదు. మరి ఎవరు నువ్వు? నేను ఎవరినంటే తర్వాత చెప్తాను, కానీ నీ ఫ్యాన్ని నిన్ను నేను ముద్దుగా బాస్ అని పిలుస్తాను. ఏంటి అనగానే, అదే బాస్, ఆ పేరు బాగుంది కదా బాస్ అని చెప్పి ఆ బాస్ అని ముద్దు పేరుతో పిలుచుకుంటాను. నీ విషయాలన్నీ నాకు తెలుసు. చిన్నప్పుడు నువ్వు ఎంత కష్టపడ్డావో, పెద్ద అయ్యాక ఎంత పెద్ద కంపెనీని నడుపుతున్నావో నిన్ను దగ్గరుండి చూస్తున్నాను. ఏంటి దగ్గరుండి చూస్తున్నావా? అంత క్లోజ్ మనిషివా నువ్వు నాకేమన్నా అని చెప్పేసి అంటాడు. అది ఏంటన్నది నీకు తర్వాత తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడైతే మాత్రం నువ్వు వద్దన్నా అవునన్నా కాదన్నా నీకు ఒక విషయం చెప్తాను. ఏంటది? I love you అని చెప్పేసి అంటుంది. ఏంటిది, ఎక్కడో విన్న వాయిస్లా అనిపిస్తుంది ఈ వాయిస్ అని చెప్పేసి అనుకుంటాడు గగన్. ఏంటి ఎక్కడో విన్న వాయిస్లా అనిపిస్తుందా, చూసినట్టు అనిపిస్తుందా అని చెప్పేసి అంటుంది. కానీ నీకు విన్న వాయిస్ కాదు, ఈ అజ్ఞాత వ్యక్తి నీకు ఇలా రోజు ఫోన్ చేస్తుంది, ఇలాగే మాట్లాడతాను, ఇలాగే మాట్లాడి మాట్లాడి ఒకానొకసారి నా ట్రాన్స్లోకి మీరు వస్తారు, నన్ను మీరు ఇష్టపడతారు, ప్రేమిస్తారు. ఎందుకంటే మనం వద్దనుకున్న వాళ్ళని మనం ఎందుకు ప్రేమించాలి, మనం కావాలనుకున్న వాళ్ళని మనం ఇష్టపడాలి అని ఫిలాసఫీ అంతా మాట్లాడుతూ ఉంటుంది గగన్తో భూమి. ఇంకా గగన్కి భూమి లాంటి మాటల్లాగా భూమినే ఇలా చేస్తుందా, కనిపెట్టాలి అని చెప్పేసి అనుకుంటాడు. అయినా సరే నాతో నీతో ఎందుకు ఇంతసేపు నాకు మాటలు, ఫోన్ కట్ చేస్తున్నాను అని ఫోన్ కట్ చేస్తాడు. హలో హలో అనే లోపల మా తలతిక్క గారికి కంగారు ఎక్కువ అని ఫోన్ పెట్టేశాక మామూలైపోతుంది. భూమి రోజు గగన్ గారిని డైవర్ట్ చేయడానికి ఇలాగే ఫోన్ చేస్తూ ఉండు అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి ఆలోచించి ఆలోచించి అపూర్వ ఒక నిర్ణయానికి వస్తుంది. ఎలాగైనా సరే భూమిని దత్తత తీసుకుంటే నా పని అయిపోయినట్టే, నా కూతురి పరిస్థితి చేజారిపోతుంది. కాబట్టి నేనేం చేస్తాను అంటే భూమి నాటకం మొదలుపెట్టినట్టు నేను నాటకం మొదలు పెడతాను. ఎందుకంటే శరత్చంద్రకి అక్కంటే ప్రాణం. శోభాచంద్ర వచ్చి పూనింది అంటే నమ్ముతాడు. ఒకప్పుడు భూమి చేస్తే నమ్మాడు కదా, నేను చేసినా నమ్ముతాడు అని చెప్పి అందరూ నిద్రపోయే వేళ శరత్చంద్ర అందరూ ఎవరికి వాళ్ళ రూమ్లో ఉన్నప్పుడు ఇంకా శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి అపూర్వ భరతనాట్యం చేస్తూ ఉంటుంది. రారా రారా అని చెప్పేసి అనుకుంటూ శరత్చంద్రని ఇంకా పడుకున్న శరత్చంద్రని నడుచుకుంటూ శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చేటట్టుగా చేస్తుంది. ఇంకా అందరికీ ఆశ్చర్యం, ఇంట్లో దద్దరిల్లిపోతూ ఉంటుంది భరతనాట్యంతో. ఇంకా అది చూసి ఒక్కసారిగా భూమి కూడా తలుపు తీసుకుని వచ్చి షాక్ అవుతుంది. ఏమి నటిస్తున్నావే, ఈ నటనంతా దేనికోసం, ఏదో కొత్త తెర మొదలుపెట్టావన్నమాట అని చెప్పి అనంగానే ఇంకా చంద్ర చంద్ర అని చెప్పి పిలుస్తుంది. ఇంకా అందరూ ఇలా వింటూ ఉంటారు. అసలు ఈ ఊరు పేరు తెలియని దీన్ని నువ్వు ఎవరికి పుట్టిందో తెలీదు, ఇలాంటి మనిషిని తీసుకొచ్చి ఆశ కల్పించి నిన్ను మైమరిపించి అన్నం తినిపిస్తే మైమర్చిపోతావా, దీన్ని నువ్వు దత్తత తీసుకుంటావా, అసలు ఇది దీని జన్మస్థలం ఏంటో మనకు తెలియదు కదా చంద్ర, ఇలాంటి వాళ్ళని దత్తత తీసుకుంటావా, అస్సలు నాకు ఈ దత్తత ఇష్టం లేదు అని చెప్పేసి గట్టిగా చెప్తుంటే అప్పుడే భూమి ఏంటి అనుకుంటూ దగ్గరికి రాగానే చెంప పగలకొట్టి పక్కకు తోసేస్తుంది. తోసేసిన వెంటనే అమ్మ భూమి అనుకుంటూ కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళబోతాడు. ఇంకా ఏ ఈ శోభాచంద్రని మర్చిపోయావా అని చెప్పి అడుగుతుంది. ఇంకా అలా ఆగిపోతాడు. చెప్తున్నాను కదా చంద్ర, అస్సలు నాకు ఈ దత్తత కార్యక్రమం ఇష్టం లేదు, ఏం చేస్తావో తెలీదు, ఆపేయాలి అని చెప్పేసి అనగానే ఇంకా భూమి ఒక్కసారిగా లేచి, ఏంటి నీ మీద శోభాచంద్ర వచ్చిందా నాన్న, ఇదంతా నిజమని నమ్ముతున్నావా, ఒక్కసారి చూడు నాన్న అని చెప్పేసి అంటుంది. ఇంకా శరత్చంద్రకు కూడా అనుమానం వస్తుంది. ఏంటి ఎప్పటికప్పుడు శోభాచంద్ర ఎప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా తన ఒంటి మీదకి రాలేదు, అలాంటప్పుడు నాకిష్టం లేదని చెప్పి అయినా శోభాచంద్ర ఇలా మాట్లాడదు, ఎవరన్నా ఎక్కడ పుట్టినా అనాథనైనా ప్రేమిస్తూ ఉంటుంది. తను బ్రతుకుంటే ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడేది కాదు. నిజంగా శోభ ఎలా మాట్లాడుతుందో నాకంతా తెలుసు అని చెప్పేసి అని మనసులో అనుకుంటాడు శరత్చంద్ర. ఇంకా పైగా భూమి చెంప మీద కొట్టి మరీ నిలదీస్తుంది. అంటే భూమి మీద ఎక్కడో ఆక్రోశం మొదలయ్యింది. తనను దత్తత తీసుకోవడం మొదటి నుంచి అపూర్వకి ఇష్టం లేదు. ఇలా చెప్తే నమ్ముతానని చెప్పి ఇలా చేస్తుంది అని చెప్పేసి ఆశ్చర్యపడుతూ దగ్గరికి వస్తాడు. రావడంతోనే అపూర్వ చెంప పగల కొడతాడు. ఏంటి నీ మీద శోభ వచ్చిందా అని చెప్పి అడుగుతాడు. ఇంక వెంటనే మారు మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. చెంప మీద కొట్టంగానే షాక్ అయిపోతుంది. మరి తనొకటి తలిస్తే మరి శరత్చంద్ర ఇంకొకటి తలిచాడు కదా. మరి భూమికి రక్షణ కల్పిస్తూ అపూర్వని చెంప పగలగొట్టి నిజం చెప్తున్న శరత్చంద్ర.
ఢిల్లీ సచివాలయాన్ని సీజ్ చేయాలని ఎల్జీ ఆదేశించారు. ఫైల్స్ రికార్డులు భద్రపరచాలని తాజాగా ఆదేశాలిచ్చారు. ఏ ఒక్క ఫైల్ ను బయటకు వెళ్లని స్పష్టం చేశారు.
మరి రివ్యూ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
గత 10 ఏళ్లుగా.